అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగలే శరణు. ఈరోజు రెండవ పాసురంలోకి వెళుతున్నాము. రెండవ పాసురంలో అమ్మ కొన్ని నియమాలను పాటించాలి ఈ శ్రీ వ్రతానికి, ఈ తిరుప్పావై వ్రతానికి అని చెప్తుంది. ముందు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. వయత్తువాళ్ వీర్గాళ్ నామం నంబా వైక్కు చెయ్யும் గిరిశేఖర్ కేళీరో పార్కడులల్ పయ్యత్తు என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலோண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாமுடையோம் செய்யோதன செய்யோம் திக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையுங்கை காட்டி ఉయ్యుమారెణ్ణి యుగందేలోరెంబావాయ్. ఆ విధంగా ఏం చెప్తుందంటే, మనకు మనుష్య జన్మ చాలా దుర్లభమైనటువంటి జన్మ. ఈ భూమి మీద మనిషిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ క్షీరసముద్రంలో ఉండేటువంటి ఆ శ్రీమన్నారాయణ్ణి సేవించుకోవాలి. ఎలా సేవించుకోవాలి? ఆయన సేవించుకోవాలంటే ముందు మనం ఎట్లా ఉండాలి? చాలా నిర్మలమైన మనసుతో ఉండాలి. అటువంటప్పుడే ఆయన్ని సేవించుకోగలుగుతాము. మనకి ఈ తిరుప్పావైకి వ్రతానికి కొన్ని నియమాలు చెప్తుంది ఆ తల్లి. స్వామి, నిన్ను చేరుకునే వరకు మేము నెయ్యి కానీ పాలు కానీ మేము ముట్టుకోము, స్వీకరించము ఆహారంలో అని చెప్పేసి చెప్తుంది. ఎందుకంటే ఆ నెయ్యి పాలు కూడా పరిపుష్టిని కలిగిస్తాయి. నువ్వు లేనప్పుడు నిన్ను చేరుకునే వరకు కూడా మేము ఆ పరిపుష్టి కలిగించేటువంటి ఆహారాన్ని స్వీకరించము అని చెప్తున్నారు ఆ తల్లి. అంతేకాదు, ఇంకా మేము చక్కగా అలంకారప్రాయమైనటువంటి ఆ కనులకు కాటుకును దిద్దుకోము, అలాగే సిగలో పువ్వులు ముడుచుకోము, ఇలాంటి పనులన్నీ కూడా మేము చేయము. నీతో ఉన్నప్పుడే మేము అలాంటి పనులన్నీ చేస్తాము, నువ్వు నిన్ను చేరుకునే వరకు మేము అలాంటివి చేయము అని చెప్పేసి ఆ తల్లి చెప్తుంది. అంతేకాదు, చాడీలు చెప్పటం, ఇరుగు పొరుగు వాళ్ళ మీద అనవసరమైన మాటలు చెప్పుకోవడం అలాంటివి కూడా చేయము. ఎందుకంటే ఆ మలినాంతో మా మనసులంతా నిండిపోతే నువ్వు ఉండటానికి చోటు ఉండదు కదా మనసులో. అట్లాంటి పనికిరాని కబుర్లన్నీ కూడా మేము చెప్పుకోము. పెద్దలను గౌరవిస్తాము. పెద్దలంటే ఎవరు? జ్ఞానం ఉన్నటువంటి వారు, సంస్కారం ఉన్నటువంటి వారు, 10 మందికి ఆదర్శంగా నిలిచేవాళ్ళు పెద్దలు. అలాంటి వారు మేము మాటల్ని మేము పాటిస్తాము, గౌరవించి వారికి చక్కగా సత్కారాలని చేస్తాము. అంతేకాదు స్వామి, మేము ఇంకా ఎవరైనా దీనస్థితిలో ఉన్న వాళ్ళకి మేము తగినటువంటి సహాయాన్ని చేస్తాము అని చెప్పేసి ఆ తల్లి ఇటువంటి నియమాలన్నీ కూడా చెప్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మనసు కలుషితం చేసుకోకూడదు. మనసు కలుషితం చేసుకోవడం అంటే ఏదో ఒకటి బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలన్నీ స్వీకరించడం అనమాట. అలాంటి లేకుండా చక్కగా ఉండాలని ఆ తల్లి చెప్తుంది.